జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇంద్రియమనంబులను స్వాధీనపరుచుకొనని వారి యొక్క దుస్థితిని తెలియజెప్పుచున్నారు. భగవద్గీత మకరందము 2వ అధ్యాయము సాంఖ్యయోగము 66వ శ్లోకము. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయుతః శాంతిరశాంతస్య కుతః సుఖం. ఇంద్రియ నిగ్రహము మనస్సంయమము లేని వానికి వివేక బుద్ధి కలుగదు, ఆత్మచింతనయు సంభవింపనేరదు. ఆత్మచింతన లేని వానికి శాంతి లభించదు, శాంతి లభించని వానికి సుఖము ఎచ్చట? ప్రతి జీవియు పూర్ణ సుఖమును అభిలషించుచున్నాడు. ఆ సుఖమెచ్చట గలదు? అది ఎట్లు లభించును? దృశ్య పదార్థములందు విషయ భోగములందు లభించు సుఖము వాస్తవ సుఖము కాదు. అది ప్రతిబింబ సుఖము, క్షణిక సుఖము, దుఃఖ మిశ్రిత సుఖము. అవిచ్ఛిన్న పరిపూర్ణ నిరతిశయ సుఖము కలగవలెనన్న చిత్తమునందు శాంతి ఏర్పడవలెను. అశాంత మానసము సుఖమును నోచుకొనలేదు. అయితే అట్టి శాంతి ఏ విధముగా లభ్యమగును? నశ్వర ప్రాపంచిక పదార్థములను చింతించుట వలన కలుగదు. ఒకవేళ ఒకింత కలిగినను అది నిలువదు. శాశ్వతమగు ఆత్మను గూర్చి, దైవమును గూర్చి చింతించుట వలన, ధ్యానించుట వలననే చిత్తమున శాంతి నెలకొనును. కాని ఆ ఆత్మచింతన అశుద్ధ మనస్సు గల వారి యందు లవలేశమైనను జనింపనేరదు. బుద్ధి శుద్ధముగానున్నప్పుడే మనోనైర్మల్య స్థితి యందే ఆత్మచింతన వివేకము ఉదయించును. అయితే ఆ బుద్ధి యొక్క శుద్ధత్వమును దేని వలన కలుగును? చిత్తము విషయములందు ప్రవర్తింపక దృశ్య వాసనలు లేకయున్నప్పుడు మాత్రమే బుద్ధి నిర్మలముగా నుండును. ఇంద్రియ నిగ్రహము వలననే, మన సంయమము వలననే బుద్ధి పరిశుద్ధమగును. ఈ ప్రకారముగా బ్రహ్మానందమునకు, నిరతిశయ సుఖమునకు హేతువు ఇంద్రియ నిగ్రహమే అని తేలుచున్నది. సుఖమును గోరుదువా శాంతిని బడయుము, శాంతిని గోరుదువా ఆత్మచింతన చేయుము, ఆత్మచింతన కోరుదువా నిర్మల బుద్ధి కలిగియుండుము, నిర్మల బుద్ధిని కోరుదువా ఇంద్రియ నిగ్రహము చేపట్టుము అని ఈ శ్లోకమున భగవానుడు విశదీకరించుచు సుఖమునకు కీలకమంతయు ఇంద్రియ నిగ్రహమునందే కలదని వ్రాక్కునిచ్చెను. కాబట్టి జీవిత లక్ష్యమగు పరమ సుఖమును సాధించుటయందు కీలక స్థానము ఆక్రమించుకొనియున్న ఇంద్రియ నిగ్రహమును ప్రతి వారును తప్పక అభ్యసించవలయును. ప్రశ్న: సుఖము దేని వలన కలుగును? శాంతిచే. ప్రశ్న: శాంతి దేని వలన లభించును? ఉత్తరము: ఆత్మచింతనచే. ఆత్మచింతన దేని వలన కలుగును? నిర్మల బుద్ధిచే. నిర్మల బుద్ధి దేని వలన కలుగును? ఇంద్రియ నిగ్రహం వలన, మనస్సంయమము వలన, విషయ విరక్తి వలన. భగవద్గీత మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం.
గీతాచార్యులు.